నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ఈ రోజు దామెర మండల పరిధిలోని మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ పాఠశాలలో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం ఫ్రాడ్ కా పులి స్టాప్ నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సి సతీష్ బాబు ACP Parakala గారు మరియు P Sadaiah ACP CCS cyber crime nodal officer గారు పాల్గొని సైబర్ నేరాల గురించి వారిని అరికట్టడానికి విద్యార్థినులకు అవగాహన కల్పించారు మరియు సైబర్ టోల్ ఫ్రీ నెంబర్ 1930 యొక్క ప్రాముఖ్యత గురించి తెలియజేశారు. మరియు వారితో పాటు టి గోపి ఇన్స్పెక్టర్ CCS గారు, పి రంజిత్ రావు CI Shayampet గారు, కొంక అశోక్ SI దామెర గారు మరియు సిబ్బంది, MJP residential school principal D Anitha గారు, వారి సిబ్బంది మరియు 450 మంది విద్యార్థినీలు పాల్గొన్నారు.
ఆన్లైన్లో తెలియని లింకులు నొక్కడం లేదా అనుమానాస్పద
దీక్షతో అంతా సన్నద్ధమే, పర్జన్య గర్జనై గగనమనే విజయీ భవ, విజయీ భవ, గగనమనే విజయీ భవ.
తెలంగాణను నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కలిసి పనిచేద్దాం, ఫ్రాడ్ని ఫుల్ స్టాప్ పెడదాం. నా వ్యక్తిగత సమాచారాన్ని అజాగ్రత్తగా ఇతరులతో పంచుకోనని, ఆన్లైన్లో తెలియని లింకులు నొక్కడం లేదా అనుమానాస్పద ఫోన్ కాల్లకు స్పందించనని, ధృవీకరణ లేకుండా ఆన్లైన్లో ఎవరికి డబ్బు బదిలీ చేయనని, సైబర్ స్మార్ట్గా ఉండి సైబర్ అవగాహనను పంచి సైబర్ సురక్షిత తెలంగాణను నిర్మిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. కలిసి పనిచేద్దాం, ఫ్రాడ్ని ఫుల్ స్టాప్ పెడదాం.